మాధవపెద్ది పుణ్యశీలా ప్రసాద్ నవలా స్రవంతిలో భాగంగా రాగద్వేషాలు నవల తరువాయి భాగం. రావుగారు గేటు దగ్గరే నిల్చున్నారు. ఎదురొచ్చారు. ప్రతి నమస్కారం చేస్తూ శ్రీకర్ని ఆప్యాయంగా కౌగిలించుకున్నారు ఆయన. శ్రీకర్ని చూడగానే ఆయనకి ఎక్కడో చూసినట్టుగా అనిపించింది. ఆలోచిస్తున్నారు ఎక్కడ చూశానా అని. వాళ్ళు అక్కడి నుంచి ఇందిరకి బాబుకి ఎన్నో బహుమతులు తెచ్చారు. స్నానాలు భోజనాలు అయ్యాయి. తీరిగ్గా కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్న సమయంలో ఆయన అడగకుండానే తనే చెప్పేశారు శ్రీకర్, నేను మీ అమ్మాయిని పెళ్లి చూపులు చూడ్డానికి వచ్చినప్పుడు మన ఇద్దరం కలుసుకున్నాం అని. ఆయనకి అప్పుడు అంతా గుర్తొచ్చింది. ఎంత విచిత్రం అనుకున్నారు. కాసేపటికి కానీ తేరుకోలేకపోయారు. లోపల ఎన్నో ఊహాగానాలు చెలరేగాయి. మీ అమ్మా నాన్న అంతా బాగున్నారా బాబు అని అడిగారు. నాన్నగారు పోయారండి, అమ్మ మాత్రం ఉంది. అమ్మని చూడాలి, ఏది రావడమే ఇక్కడ వచ్చాంగా అన్నాడు. మీకెంత మంచి మనసులు బాబు, మీలాంటి వాళ్ళని అరుదుగా చూస్తాం ఈ ప్రపంచంలో. ఆపదలో ఆదుకోవడం అనేది ఒక గొప్ప గుణం. నీ భార్య కూడా నీకు తగింది, అనుకూలమైంది. మీ ఇద్దరి జంట అపురూపమైంది. ఇందిర నాకంతా చెప్పింది. ఆ సమయంలో మీరే లేకపోతే ఇందిరగతి ఏమయ్యేదో, నేనేమయ్యేవాడినో. మీరు అన్ని విధాలా ఆదుకుని ధైర్యం చెప్పి ఆమెకి జీవం పోశారు, పునర్జీవితం ప్రసాదించారు. ఆమె కడుపులోని శిశువుని కాపాడింది అక్షరాలా మీరే. ఇప్పుడు వాడే మా జీవితాలకు వెలుగయ్యాడు. నాకు నిజంగా ప్రాణభిక్ష పెట్టారు మీరు. ఇందిరే నా ప్రాణం బాబు, నీకు తెలుసు కదా. నాకేదైనా అయితే నేను జీవించలేను, దానికేదైనా అయినా. ఆ దుర్మార్గుడు అంత చేసినా మేము ఈ పరంగా బతకగలుగుతున్నామంటే కేవలం మీ చలువే. మా ముగ్గురి ప్రాణాలు నిలబెట్టి మాకు ఇంత మేలు చేసిన మీ రుణం ఏ విధంగా తీర్చుకోవాలో నాకు మాత్రం తెలియట్లేదు. నేను ఏమిచ్చినా ఏం చేసినా దానికి సాటి రాదు, హృదయపూర్వకంగా అన్నారు రావుగారు. మమ్మల్ని అంతగా పొగడకండి, ఇందులో మేం చేసిందేముంది అన్నారు శ్రీకరు వినయంగా. ఆ తర్వాత 4 రోజులు ఉత్సాహంగా, సరదాగా, సంతోషంగా గడిచాయి. ఇందిర శ్రీలతకి కలకత్తా అంతా తిప్పి చూపించింది. సినిమాలకి, షాపింగ్లకి వెళ్ళారు. శ్రీకర్, మీ ప్రోగ్రాం ఏంటి? ఇంకా అమెరికా వదిలేసినట్లయినా అడిగింది ఇందిర ఒకరోజు. సంతోషమంతా తనదే అన్నట్టుగా ఉంది ఇందిర. వదిలేసినట్టే అంది శ్రీలత సమాధానంగా. శ్రీలత బాబుని క్షణం వదలడం లేదు. వాడి పనులన్నీ తనే చేస్తోంది. ఒళ్ళో కూర్చోబెట్టుకొని వాడితో కబుర్లు చెప్తూ ఉంది. ముందు మా అమ్మని చూసి రావాలి, ఆ తర్వాత వాళ్ళ ఊరు వెళ్ళి వాళ్ళ వాళ్ళను చూసి నెమ్మదిగా నా తర్వాత సంగతి ఆలోచించాలి. నాకు వెంటనే తగిన ఉద్యోగం దొరకడం కష్టం. అయితే ఏదన్నా ఒక ఇండస్ట్రీని స్టార్ట్ చేయాలనే ఆలోచన ఉంది. అప్పటికీ ఒక రూపు రావాలంటే టైం పడుతుంది కదా అన్నాడు సాలోచనగా శ్రీకర్. ఏం ఇండస్ట్రీ పెట్టాలని అడిగారు రావు గారు. నా సబ్జెక్టు ఎలక్ట్రానిక్స్ అండి. ఎలక్ట్రానిక్స్ ఇండస్ట్రీనే పెట్టాలని, కంప్యూటర్లు చేయడం వాటి మీద అన్నమాట. ఎక్కడ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నావు? ఇంకా అదంతా ఆలోచించలేదండి. సమ్వేర్ ఇన్ ఆంధ్రప్రదేశ్ పెట్టాలని ఉంది. అది పెట్టుబడి పెట్టే వాళ్ళ మీద కూడా ఆధారపడి ఉంటుంది కదండి. ఎవరన్నా ఉన్నారా మీ దగ్గర రిలేషన్లలో అడిగారు రావు గారు. లేరండి. ఒకవేళ ఉన్నా రిలేషన్లతో కలవడం, అందులో ఇట్లాంటి వ్యవహారాల్లో కలవడం నాకు ఇష్టం లేదండి. ఫ్రెండ్స్ అయితేనే నయం. కొంచెం సేపు అయ్యాక రావు గారు అన్నారు, నీకు అభ్యంతరం లేకపోతే ఆ ఇండస్ట్రీకి కావలసిన పెట్టుబడి నేను పెడతాను. నిన్ను నా పార్ట్నర్గా చేస్తాను, నేను నీ పార్ట్నర్గా ఉంటాను. కొంతసేపు ఆశ్చర్యంతో ఏమీ మాట్లాడలేకపోయాడు శ్రీకర్. అవును బాబు, నువ్వు మాకు చేసిన సహాయంలో మేము చేయబోయేదెంత? నువ్వేం సంకోచించకు, ఇందులో నా స్వార్థం కూడా లేకపోలేదు. కుర్చీలో వెనక్కు వాలి అన్నారు. ఇంకా నేను పెద్దవాడినైపోతున్నాను. ఈ బిజినెస్ వ్యవహారాలన్నీ నేను ఒక్కడినే చూసుకోలేకపోతున్నాను. నాకు సహాయం కావాలి. ఇందిర ఆడపిల్ల, అది ఒక్కతే అన్నీ చూసుకోలేదు. నేను దానికి అప్పగించలేను. మీకు తెలిసే ఉంటుంది, నేను హార్ట్ పేషెంట్ని. ఏమో ఏ క్షణంలో ఏమవుతుందో చెప్పలేం. మొదటి నుంచి నేను కొడుకులు లేకపోయినా అల్లుడొస్తాడనే ధీమాతో ఉండేవాణ్ణి. కానీ వాడట్లా భ్రష్టుడయ్యాడు. ఇన్నాళ్ళు నా తర్వాత నా ఆస్తిని ఇందిరని చూసి వాళ్ళు ఎవరుంటారా అని ఆశ్చర్యపడేవాడిని, దిగులు పడేవాడిని. ఆస్తి కోసం ఇందిరని ఎవరైనా ఏమన్నా చేయొచ్చు, దానికో అండ అంటూ నేను ఏర్పరచాలి. అది ఎట్లాగా అని కొట్టుమిట్టాడుతున్నాను. దేవుడు పంపించినట్టు నువ్వు వచ్చావు సమయానికి. ఇంకా నాకు దేనికి భయం లేదు. ఇందిరకి నా ఆస్తికి కూడా ఇంకా ఏ భయమూ లేదు. దాని కొడుకు పెద్దవాడయ్యేదాకా దాని బాధ్యత, ఆస్తి బాధ్యత కూడా నీదే. నీతో ఇప్పటి నా పరిచయం స్వల్పమే అయినా ఇందిర ద్వారా నువ్వు పరోక్షంగా నాకు ఆత్మీయుడివే. అందుకే ధైర్యంగా అన్నీ నీకు ఏకరువు పెడుతున్నాను. మంత్రముగ్ధుడిలా వింటున్నాడు శ్రీకర్. నాకు ఈ కలకత్తా జీవితం అంటే విసుగొస్తోంది. నేను ఇక్కడ కొంత బిజినెస్ వైండప్ చేసి మన వైపుకు వద్దామని అనుకుంటున్నాను. సరే, నువ్వు ముందెళ్ళి మీ వాళ్ళనందరినీ చూసిరా, మిగిలిన సంగతులన్నీ వివరంగా తర్వాత మాట్లాడుకుందాం అన్నారు రావు గారు. ఇవన్నీ వింటున్న ఇందిర చాలా సంతోషించింది. శ్రీలత ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది.
మీకు నా మీద ఉన్న నమ్మకానికి కృతజ్ఞతలు రావు గారు. కానీ మీ నమ్మకానికి నాకు తగిన అర్హత. శ్రీకర్ని మధ్యలోనే ఆపేశారు రావు గారు. భలేవాడివోయ్, నీ సంగతి నాకు తెలీదు, నీకే తెలీదు, మాకు తెలుసు. ఆ తర్వాత శ్రీకర్ భార్యతో వాళ్ళ పుట్టింటికి బయలుదేరాడు. వాళ్ళు తీసుకెళ్ళిన కలిగినన్ని కానుకలు ఇచ్చింది ఇందిర శ్రీలతకి. బాబు వాళ్లతో తను వెళ్తానని గోల చేశాడు. ఎంతో సముదాయిస్తే కానీ, ఎన్నో చెప్పి మరపిస్తే కానీ ఊరుకోలేదు వాడు. శ్రీకర్ వాళ్ళు వెళ్ళాక రావుగారు ఇందిరతో అన్ని విషయాలు చర్చించారు. కలకత్తాలో ఉన్న కొన్ని కంపెనీల్లో షేర్లు అమ్మేయడానికి నిశ్చయించుకున్నారు. తాము వెళ్ళి సెటిల్ కావడానికి హైదరాబాద్ అయితే బాగుంటుందనుకున్నారు. ఇందిరకి వ్యాపార వ్యవహారాల్లో లావాదేవీలన్నీ వివరిస్తున్నారు. నువ్వు కూడా ఇంక నుంచి యాక్టివ్ పార్ట్ తీసుకోవాలమ్మా. ఈ విషయాల్లో ఇప్పుడు మనం స్టార్ట్ చేయబోయే ఇండస్ట్రీ నీకు తెలిసిందే కదా. నువ్వు చదివిందే కంప్యూటర్ కోర్సు, నీకు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కూడా. ఎప్పుడు జరిగిన దాన్ని గురించి ఆలోచిస్తూ విచారిస్తూ మనసుని కలత పెట్టుకోవద్దు తల్లి. బాబు కూడా స్కూల్కి వెడుతున్నాడు కదా, నీ మనసు మరోవైపుకు మళ్ళించుకుంటే కాస్త మనశ్శాంతిగా ఉండొచ్చు కదా. ఇందిర తండ్రితో ఏకీభవించింది. మరో వారం 10 రోజులకి శ్రీకర్ తిరిగి వచ్చాడు. శ్రీలతని కొన్నాళ్ళు వాళ్ళ పుట్టింట్లో వాళ్ళ అమ్మ అంటూ వాళ్ళ దగ్గర ఉండమన్నాడు. శ్రీలత కూడా తన వాళ్ళని చూసి 3 ఏళ్ల పైన అయింది. అందుకే కొన్నాళ్ళు తన వాళ్లతో గడపాలనుకుంది. తాము పెట్టబోయే ఇండస్ట్రీ గురించి శ్రీకర్ రావు గారు చర్చించుకునేటప్పుడు ఇందిర కూడా పాలు పంచుకుంది. హైదరాబాద్ అయితేనే బాగుంటుందని శ్రీకర్ కూడా అన్నాడు. హైదరాబాద్ దగ్గర జీడిమెట్ల, సనత్ నగర్, పటాన్ చెరువు అనే ప్రదేశాల్లో ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ ఉన్నాయని, వీటిల్లో ఎక్కడైనా బాగానే ఉంటుందని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వీటికి సబ్సిడీ, లోను, కావలసిన సదుపాయాలన్నీ కూడా ఇస్తుందని చెప్పారు రావు గారు. ఆ తర్వాత వారం రోజుల్లోనే రావు గారు శ్రీకర్లు వెళ్ళి ఆయా ప్రదేశాలు చూసొచ్చారు. హైదరాబాదులో పటాన్ చెరువు దగ్గర అయితేనే బాగుంటుందని నిర్ణయించుకున్నారు. తాము ఉండడానికి బంజారా హిల్స్లో పెద్ద బంగ్లా ఒకటి కొన్నారు. అది అన్నపూర్ణ స్టూడియోస్కి దగ్గరగా ఉంది. బంగ్లా కొనబోయే ముందు ఇందిర కూడా వెళ్ళి చూసి చాలా బాగుందని మెచ్చుకుంది. త్వర త్వరగా పనులు ప్రారంభించారు. కలకత్తాలో షేర్లన్నీ అమ్మేశారు. తమ స్వంత ఫ్యాక్టరీలు మాత్రం అమ్మలేదు. ఇన్ని పనులు శ్రీకర్ స్వయంగా చూసుకుంటున్నాడు. శ్రీకర్ రావు గారితో తను కలకత్తా వచ్చి అక్కడ బిజినెస్ వ్యవహారాలన్నీ చూసుకుంటానని, ఇక నుంచి ఆయన తిరగనక్కర్లేదని అన్నాడు. మీరు హైదరాబాదులోనే ఉండండి, అత్యవసరమైతే తప్ప అక్కడి నుంచి కదలద్దు.
మీకు కావలసిన పనులన్నీ, వ్యాపార సంబంధమైన విషయాలన్నీ నేను చూసి పెడతాను. మీలాంటి అనుభవజ్ఞుల కింద పనిచేయడం నా మహద్భాగ్యం. అది నిజంగా అదృష్టం. రావుగారు ఆప్యాయంగా అతడి భుజం తట్టారు. శ్రీ ఎలక్ట్రానిక్స్ అని పేరు పెట్టడానికి నిశ్చయించారు ఇండస్ట్రీకి. హైదరాబాద్కి షిఫ్ట్ అవ్వడానికి ప్రయత్నాలు ప్రారంభించారు రావుగారు, ఇందిర. రావుగారు కలకత్తా వదిలేస్తున్నారు అన్న వార్త విని బంధువులు, స్నేహితులు చూడడానికి వచ్చి వెళుతున్నారు. కొంతమంది విచారిస్తున్నారు. కొన్ని సంవత్సరాలుగా ఉండిపోయిన వాళ్ళు కావడం చేత, ఆయన పెద్ద బిజినెస్ కావడం చేత కలకత్తా అంతా తెలుసు ఆయనకి. కలకత్తాలో ప్రముఖ వ్యక్తులంతా ఆయనకు పరిచయస్తులే. ఆయనకి కలకత్తా వదలాలంటే బాధగానే ఉంది. తన వివాహమైంది మొదలు ఇక్కడే ఉన్నాడు. వివాహ జీవితం అంతా ఇక్కడే గడిచింది. తన భార్య స్మృతులన్నీ ఇక్కడే ఉన్నాయి. తన జీవితంలో ముఖ్య ఘట్టాలు, కష్టాలు, సుఖాలు అన్నీ ఇక్కడే అనుభవించాడు. తలుచుకుంటే విచారంగానే ఉంది. కానీ ఆయన చిరకాల వాంఛ తన చివరి రోజులు ఆంధ్రదేశంలో గడపాలని. అందుకే వెళ్తున్నారు కూడా. వీడ్కోలు పార్టీలు, భోజనాలు ఎక్కువయ్యాయి. వాటన్నిటికీ వెళ్ళాలంటే మహా విసుగ్గా ఉంది ఇందిరకి. ఇంట్లో సర్దాల్సినవి చాలా ఉన్నాయి. బాబు ఏ పని చేయనివ్వటం లేదు. వాడి అల్లరే చాలా ఎక్కువైంది. ఈరోజు ఎందుకో ఇందిరకి ఏ పని చేయబుద్ధి కాలేదు. బాబుతో ఆడుకుంటూ ఉంది. ఉత్తరాలు వచ్చాయి. బాబు అందుకొని ఇందిరకి ఇచ్చాడు. వాటిల్లో ఇందిరకి ఒక ఉత్తరం తన పేరున కనిపించింది. అరే, ఇది ఆనంద్ రాసిందే. చదవద్దనుకుంటూనే చింపి చదివింది ఇందిర. My dear ఇందు, నన్ను మర్చిపోలేదు కదా? నువ్వు మర్చిపోవు, నాకు తెలుసు. నా మీద కోపంగా ఉన్నావు కదూ? అవును, సహజమే. మరి నేను చాలా పాపం చేశాను, నీకు ద్రోహం చేశాను. దానికి నన్నేం చేసినా పాపం లేదు. నువ్వన్నట్టు నీ ఇష్టం వచ్చినట్టు శిక్షించు, నేను అనుభవిస్తాను. నీ ప్రేమ విలువెంతో నాకు తెలిసొచ్చింది. నువ్వు దేవతవి ఇందు. నేను జరిగిన దానికి చాలా బాధపడుతున్నాను, పశ్చాత్తాపడుతున్నాను. నువ్వు నమ్మలేవు కదా, కానీ నన్ను చూస్తే నువ్వే నమ్ముతావు. నేనిప్పుడు ఇదివరకటి ఆనందిని కాదు. ఆ ఆనంద్ చచ్చిపోయాడు. నేను మళ్ళీ జన్మ ఎత్తాను నీకోసమే ఇందు. నీ పాదాలు నా కన్నీటితో అభిషేకిస్తే కానీ నేను చేసిన పాపానికి నిష్కృతి లేదు. నా హృదయానికి శాంతి లేదు. ఇది నా హృదయంలోని వచ్చిన మాటలు. నా కళ్ళకున్న పొరలు తొలగిపోయినాయి. మంచేదో చెడేదో తెలుసుకోగలిగాను. నాకిప్పుడు నువ్వు తప్ప నా అనేవాళ్ళు ఎవరు లేరు. ఉన్నా అక్కర్లేదు కూడా. నాకు ఆత్మీయత కావాలి, ప్రేమించే హృదయం కావాలి. నీది క్షమా హృదయం, జాలిగుండె, వెన్నలాంటి మనసు నాకు తెలుసు. నువ్వు నన్నెప్పుడూ కాదనవు, నాకు తెలీదు అన్నట్టు మనకు బాబు ఉన్నట్ట కదా, ఎట్లా ఉన్నాడు, ఎవరి పోలిక వాణ్ణి చూడాలని నాకు మనసు ఆతృత పడుతోంది. ముఖ్య విషయం రాస్తున్నాను. నిన్ను వాడిని చూడాలని నేను ఇండియా వస్తున్నాను. అమెరికా వదిలేసి వస్తున్నాను. నన్ను నువ్వు తృణీకరించవు అన్న ధైర్యంతోనే వస్తున్నాను. ఇంకా నీ దగ్గరే ఉండిపోతాను. నిన్ను ఇంకే విధంగానూ అన్యాయం చేయను. నీ దాసానుదాసుడు, నా మీద కాస్త దయ చూపించు. నేను నిన్ను పెట్టిన బాధలు అంతకు రెట్టింపు నన్ను బాధ పెట్టినా నాకు సంతోషమే, ఆనందంగా భరిస్తాను. కానీ ఇందు, నన్ను మాత్రం నీకు దూరం చేసుకోకు ప్లీజ్. వచ్చే రోజు ఎప్పుడో ఎగ్జాక్ట్గా రాస్తాను. బాబుతో ఎయిర్పోర్ట్కి వస్తావు కదా, నన్ను నిరాశపరచవని ఆశిస్తాను. మీ నాన్నగారికి నమస్కారాలు. ఉంటాను, నీ ఆనంద్. ఆ ఉత్తరం చదువుతూ ఉండగానే రావు గారు వచ్చారు. మౌనంగా తండ్రికి ఆ ఉత్తరం అందించి లోపలికి వెళ్ళిపోయింది ఇందిర. ఆశ్చర్యంగా చూశారు ఇందిర వెళ్ళిన వైపు. ఉత్తరం తెరిచారు. అరే, ఆనంద్ ఉత్తరం అది. గబుక్కును మూసేశారు చదవకుండా. ఉత్తరం చేత్తో పట్టుకొని కూతురు వద్దకు వచ్చారు. ఇది ఇది చదవండి నాన్న అన్నది ఇందిర ఉద్వేగాన్ని ఆపుకుంటూ. ఉత్తరమంతా చదివాక నెమ్మదిగా కూతురు దగ్గరికి వచ్చారు. ఇందిర హృదయం అల్లకల్లోలంగా ఉంది. ఆమె తలని తన హృదయానికి ఆనించుకున్నారు రావు గారు. అమ్మా ఇందు, ఆవేశం వద్దు, నెమ్మదిగా ఆలోచించి ఏ నిర్ణయమైనా సరే, దీనిలో బలవంతం ఏమీ లేదు. నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా నాకు సంతోషమే, సమంజసమే. దానికి పూర్తిగా నా మద్దతు ఉంటుంది, నా బలము ఉంటుంది. చలనం లేని రాయిలాగా ఉండిపోయింది ఇందిర. ఇందిరని ఇంకా కదిలించకుండా నిశ్శబ్దంగా బయటికి నడిచారు. ఆమె మనస్థితిని ఆయన ఊహించగలరు. అందుకే ఆ రోజంతా ఎవ్వరూ ఇందిరని డిస్టర్బ్ చేయకూడదని ఆదేశించారు. పిల్లవాడు కూడా ఆమె దగ్గరికి రాలేదు. దీర్ఘంగా ఆలోచించింది ఇందిర. రాత్రి నిద్రపోకుండా అన్నం కూడా తినకుండా ఆలోచించింది. ఏంటి తన కర్తవ్యం? జరిగింది కళ్ళ ముందు కదిలింది. తనకు జరిగిన అవమానం సామాన్యమైందా? చిత్రహింస ఒక జన్మకి కాదు, 10 జన్మలైనా తను మర్చిపోగలదా? పోనీ చేసిందంతా మోసమే అయినా, తనకి ద్రోహమే చేసినా తనతో మంచిగా మాట్లాడి తనని సరిగ్గా ట్రీట్ చేశాడా? తోటి ఆడదాని ముందు ఎట్లా అవమానించాడు? తర్వాత అన్ని నెలలు తను అమెరికాలోనే ఉంది కదా, ఒక్కనాడైనా తనేమైందో ఆలోచించాడా? పైగా శ్రీకర్ కనిపించినప్పుడు ఎంత నీచంగా మాట్లాడాడు. అతను ఆ ఉత్తరంలో రాసిందంతా నిజమేనని, మారాడని ఎట్లా నమ్మడం?
చక్కగా నటించగలిగిన వాడు, ఇంత నీచంగా మోసగించిన వాడు ఎంతకైనా తగుతాడు, ఏదైనా చేస్తాడు. అప్పుడు అతను అన్న మాటలు తను మర్చిపోలేదు. దేశం కాని దేశంలో నిస్సహాయురాలిని చేసి బయటికెళ్ళగొట్టాడు. తన గతేమవుతుందని కూడా ఆలోచించలేదు. తన మీద అసలు ప్రేమే లేదు. అవన్నీ తలుచుకుంటే ఇప్పటికీ అతడంటే ద్వేషం, కసి కలుగుతున్నాయి. ఎదురుకుండా కనబడితే అతన్ని హత్యైనా చేయాలి, లేదా తనన్నా ఆత్మహత్య చేసుకోవాలి. అంతేగాని అతనితో కలిసి ఉండడం, నడవడం కల్లా. అతన్ని ఈ జన్మకి క్షమించలేదు తను. దగ్గరకు చేర్చి కోరి కొరివితో తలగోక్కోలేదు తను. తనకు తాను హాని చేసుకోలేదు. ఇంకోసారి మోసపోలేదు. తనని తాను మోసం చేసుకుంటూ గడపలేదు. తనకి ఈ జీవితం చాలు. ఇంకా అతడికి తనతో సంబంధమే లేదు, తనకి అతడితో ఉండదు. అతడికి అట్లాగే బుద్ధి చెప్పాలి. అతడంటే ఆడదంటే ఆడపము అనుకుంటున్నాడు కదా, దానికి మనసు మమత ఉంటాయని, ఒకసారి విరిగిన మనసు తిరిగి అతకదని తెలియదు కాబోలు. ఆడదాని మనసు ఎంత సున్నితమో అంత కఠినమైంది కూడా. అది అమృతవర్షాన్ని కురిపించగలదు, హాలాహలాన్ని వర్షించగలదు, మలయ సమీరంలా సమీపించగలదు, కూకటి వేళ్లతో జీవిత వృక్షాన్ని పెకలించనుగలదు, చల్లటి చిరుజల్లును ఒసగనుగలదు, పెనుతీపాన్ని సృష్టించనుగలదు, తెలివెన్నెలలోని హాయిని ఇవ్వగలదు, మధ్యాహ్న మార్తాండునిలాగా తాపాన్ని కలిగించగలదు, పువ్వులోని పరిమళము కాగలదు, ముళ్ళులోని వాడితనము చూపించగలదు. అది తెలుసుకోలేని మూర్ఖుడతడు. ఆనంద్ భార్యగా ఏనాడో ఇందిర చచ్చిపోయింది. ఇప్పుడున్నది రావుగారి కూతురు, శ్రీనివాస్కి తల్లి మాత్రమే. అంతే అంతే, అదే తన నిర్ణయం. మర్నాడు కాఫీల దగ్గర నుంచి తండ్రి అడక్కముందే ఇందిర, మేము కలిసి బతకడం జరగదు నాన్న, ఇదే నా నిర్ణయం అంటూ ఆనంద్ రాసిన ఉత్తరాన్ని ముక్కలుగా చింపి చెత్తబుట్టలో పడేసింది. చేతుల్లో మొహం కప్పుకొని ఏడ్చింది. రావుగారు ఏం మాట్లాడలేదు. కూతురు వీపు నిమురుతూ ఉండిపోయారు. తన కూలిన కాపురం గురించి చివరిసారి మనసారా ఏడ్చింది ఇందిర. మనసు తేలిక పడేదాకా విడిచి ఏడిచి మొహం కడుక్కొని వచ్చింది ఇందిర. ఎన్నడూ ఎరగనంత ప్రశాంతంగా ఉంది ఇప్పుడు ఇందిర హృదయం. ఆ తర్వాత వారం 10 రోజులకి కలకత్తాలో ఇల్లు అమ్మేసి అన్ని సామాన్లతో హైదరాబాద్ వెళ్ళిపోయారు ఇందిరా వాళ్ళు శ్రీనివాస్తో కలిసి. మరో 6 నెలల తర్వాత ఆ రోజు కలకత్తా నగరంలో నిశాకాంత చంద్రుడికి స్వాగతం పలుకుతోంది. చంద్రుడికి చెలికాళ్లుగా తారకలు మెరుస్తున్నాయి. చల్లగాలి సుమ సౌరభాలు నిశాకాంతకి చెలికత్తెలుగా ఉన్నాయి. ఆ సమయంలో రావుగారి అమ్మేసిన ఇంటి ముందుకి ఒక ట్యాక్సీ వచ్చి ఆగింది. సూట్ కేసు పట్టుకొని ఒక యువకుడు దిగాడు.
టాక్సీ వెళ్ళిపోయింది. తల దించుకొని సరాసరి మెట్లెక్కాడు. కాలింగ్ బెల్ మోగించాడు. తలుపు తెరవబడింది. ఎదురుగా కనబడిన బెంగాలీ స్త్రీని చూసి ఆశ్చర్యపోయాడు అతడు. నోట మాట రాలేదు. అతడు ఊహించలేదు ఇది. తేరుకునే లోపలే ఆ స్త్రీ బెంగాలీలో ఏదో అడుగుతోంది. తేరుకొని అతడు ఇంగ్లీష్లో రావుగారి గురించి అడిగాడు. ముందు తనకు తెలియదంది. ఆ తర్వాత వాళ్ళు ఊరు వదిలి వెళ్ళిపోయారని చెప్పింది. ఎక్కడికో మీకు తెలుసా? నాకు తెలియదు. అయినా మీరెవరు? అనుమానంగా అడిగింది. ఆ స్త్రీకి సందేహము, భయము, దొంగతనాలు అనేక రకాలు అనుకుంది. వారి బంధువునిలేండి, వస్తాను వెనుదిరిగాడు. ఎక్కడికెళ్ళుంటారు? ఆలోచిస్తూనే 2-3 చోట్ల విచారించాడు. నిరాశ ఎదురైంది. దురదృష్టవశాత్తు ఆ సమయంలో అతడు అడిగిన ఇంట్లో మగవాళ్ళెవరూ లేరు. ఆడవారు ఎవరూ కూడా సరైన సమాధానం చెప్పలేకపోయారు. ఏం చెయ్యాలో బుర్ర పనిచేయలేదు. తనకు తెలిసిన రావుగారి కంపెనీలకు వెళ్ళి పరామర్శించాడు, విచారించాడు. ఆ టైంలో అతడికి ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళు ఎవ్వరూ లేకపోయారు. దిగాలు పడిన మొహంతో నడక సాగించాడు అతడు. అతడే ఆనంద్. తను ఎక్కడికి వెళ్ళాలి? ఏం చెయ్యాలి? తన గతేంటి? స్థితేంటి? తను చేసిందేంటి? పొందిందేంటి? అన్నీ ప్రశ్నలే అతని మెదడులో. ఆత్మావలోకనం మొదలైంది అతనిలో. నవల సమాప్తం.